అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో ఏంటంటే, మన పిల్లలు నేను అందరూ బయటికి అయితే వెళ్తున్నాం. అది ఎక్కడికి అనేది మీరైతే ముందు అయితే చూస్తారు. ఇప్పుడైతే మన పిల్లలందరూ రెడీ అయ్యారు. చూడండి ఎంత బాగా రెడీ అయ్యారు. పిల్లలు పదమా? రెడీనా? ఓకే పదండి. ఇంకా చూడండి మన పిల్లలు అయితే ఆటో ఎక్కారు. పిల్లలతో పాటు అమ్మ, వాణి అక్క కూడా బయలుదేరారు. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యారు చూడండి. పిల్లలు హాయ్ చెప్పండి. మన పిల్లలందరూ చూడండి ఎక్కడికి వెళ్తున్నారో చూడండి ఒకసారి. చెప్పుల షాప్కి వెళ్తున్నాం. ఎందుకంటే మన పిల్లలకి ఎన్ని చెప్పులు తీయించినా పోగొట్టుకుంటుంటారు కదా, మామూలు ఇది మనకి ఇంకొకసారి మళ్ళీ చెప్పులు తీసుకోవడానికని మళ్ళీ చెప్పుల కోసం అయితే వెళ్తున్నాం. చూడండి మన పిల్లలందరూ వెళ్తున్నారు.
ఇప్పుడు షాప్లోకి అయితే వచ్చాం కదా. ఇక్కడ మన పిల్లలకైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క సైజ్ కాబట్టి అందరికీ చెప్పులు ఏవి సరిపోతాయో చూస్తున్నాము. చూడండి ఇక్కడైతే అమ్మాయిలకైతే చూపిస్తున్నారు కదా ఇక్కడ తాత. ఎందుకంటే అందరివి ఒకటే సైజు కాదు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సైజు కాబట్టి కొన్ని వాళ్ళు వేసుకుంటేనే తెలుస్తుంది కదా ఏ సైజు వాళ్ళకి సరిపోతాయని. అందుకోసం ఒక్కొక్కరికైతే అక్కడైతే చూపిస్తున్నాడు చూడండి తాత. మీరు అనుకుంటుంటారు పిల్లల్ని ఎందుకు తీసుకెళ్లారు చెప్పుల షాప్కి, మీరే తీసుకురావచ్చు కదా అని. ఎందుకంటే పిల్లలకి వాళ్ళకి నచ్చినవే తీసుకుంటే వాళ్ళైతే హ్యాపీగా ఉంటారని అయితే మేము అనుకుంటాము. అందుకోసమే డైరెక్ట్గా పిల్లల్ని చెప్పులు తీసుకోవడానికి తీసుకెళ్తే వాళ్ళకి ఏది నచ్చితే అది తీసుకుంటారు కదా, అందుకే అయితే తీసుకొచ్చాం. ఇక్కడ చూడండి మనం పిల్లలకైతే చెప్పులు అయితే కొనేసాము. ఇక్కడ వాళ్ళకైతే ఎంత అమౌంట్ అవుతుందో అంత వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇప్పుడు మనమైతే 1500 అయితే అక్కడ అన్నకైతే డబ్బులు అయితే ఇచ్చేసాను. మనకు అన్న ఒక 200 చేంజ్ కూడా వెనక్కి ఇచ్చారు. అంతా 1300 అయితే మనకైతే పడ్డాయి. చూడండి ఇక్కడ పిల్లలకైతే మొత్తం అందరికీ అయితే చెప్పులు అయితే తీసేసుకున్నాం. ఇక్కడ చూడండి మన పిల్లల చెప్పులు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని అయితే అనుకుంటున్నాం. చూడండి ఇక్కడ అందరికీ చెప్పులు అయితే తీసేసుకున్నాం.
చెప్పులు నచ్చినాయా? బాగున్నాయా? అందరికీ నచ్చినాయా? బాగున్నాయా?
చూడండి ఇక్కడ మన పిల్లలు అయితే చెప్పులు తీసుకున్న తర్వాత వాళ్ళు panipuri కావాలని అయితే అడిగారు. అందుకోసం ఇక్కడ panipuri షాప్ దగ్గరికి అయితే వచ్చాం చూడండి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఏదో ఏం తింటారా అంటే panipuri తింటామని అయితే అన్నారు. అందుకోసం ఇక్కడ panipuri కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు panipuri షాప్కి అయితే వచ్చేసాం కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత మన పిల్లలు ఏం తింటారు మా అంటే అందరూ మసాలా పూరి తింటామన్నా, అందరూ ఒకటే తింటామని అయితే అన్నారు. అందుకోసం ఇక్కడ మసాలా పూరి అయితే ఆర్డర్ చేశాను. వాళ్ళైతే ఇక్కడ మసాలా పూరి మన పిల్లలందరికీ అయితే ఇస్తున్నారు చూడండి. ఇక్కడ నేనైతే అందరికీ ఇచ్చేస్తున్నా, ఎందుకంటే పాపం అక్కడ వాళ్ళకు కూడా ఇబ్బంది కదా అందరికీ ఇవ్వాలంటే. అందుకోసం నేనే ఇక్కడైతే వాళ్ళకి ఇస్తున్నాను చూడండి.
ఇంకా మనకు దగ్గర చిన్నపిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు అయితే చందు, శైలు, మారుతి వీళ్ళందరూ అయితే కింద అయితే కూర్చున్నారు. ఎందుకు అని అనుకుంటుంటారు, ఎందుకంటే పిల్లలు తినడానికి ఇబ్బంది కదా, ఎందుకంటే వాళ్ళు కాల్చుకోవడం, తిన రాకపోవడం ఇట్లా ఉంటుంది కాబట్టి కింద కూర్చుంటే బాగా కంఫర్ట్గా మంచిగా తింటారని చెప్పి వాళ్ళనైతే కింద అయితే కూర్చోమని చెప్పాను. అలాగే అమ్మ, వాణి అక్క కూడా సేమ్ మసాలా పూరిని వారు కూడా తీసుకున్నారు. ఎందుకంటే అందరూ ఒకటైతే ఆర్డర్ చేసాము. చూడండి.
ఎట్లుంది రసుంకు, బాగుందా?
ఆంటీ చూసావా? మేమిద్దరు గ్రామ సంఘం లీడర్లుగా ఉన్నప్పుడు ఎంఎస్ లో ఫ్రెండ్స్ మేమిద్దరం అనమాట.
అవునా? మన పిల్లలందరూ అయితే ఎంతో సంతోషంగా తింటున్నారు చూడండి. ఇక్కడ చిన్నపిల్లలు అయితే కింద కూర్చున్నారు కదా, ఇంకా పెద్ద పిల్లలు కొంతమంది కూర్చొని అంతా తింటున్నారు చూడండి. ఇక్కడ మన పిల్లలు, అమ్మ, వాణి అక్క అందరూ అయితే సంతోషంగా అయితే మసాలా పూరి తిన్నారు కదా. ఇంకా మనం ఊరికి అట్లనే వెళ్ళిపోలేం కదా, బిల్ అయితే పే చేయాలి కాబట్టి ఇక్కడ బిల్ అయితే పే చేయడానికి నేనైతే వచ్చాను చూడండి. ఇక్కడ బిల్ అయితే పే చేసేస్తున్నాం. బిల్ పే చేసిన తర్వాత రిటర్న్ మనం ఆశ్రమానికి అయితే వెళ్ళిపోతాం.
ఆటో అందరు ఎక్కేసినారా?
ఎక్కేసాము. మా పిల్లలు ఇద్దరు తినలేక చిన్నగా తింటా వస్తున్నారు ఆటోలో. ప్రశాంతంగా చల్లగాల్లో తింటారట. తిన్నీళ్ళు మా పిల్లలు ఇద్దరు.
ఎట్లుందిరా panipuri, మసాలా పూరి?
ఉండు చందుతో, చందు చందు panipuri ఎట్లుందమ్మా? బాగుందా? నువ్వు అడిగింది అదే కదా, చెప్పు. బాగుందా అన్నాను, బాగుందన్నా అను. ఓకే తినమ్మా.